స్వామివారికి సంబంధించి అంటే స్వామివారు చాలా చాలా రకాలైనటువంటి అంశాలు జనబాహుల్యంలో ఉన్నాయి. ఏంటి అంటే స్వామివారి వెనక చెమట పడుతుందని చెప్పేసి, స్వామివారి పాదాలు మీరు స్పృశించిన సందర్భంలో అవి మెత్తగా ఉంటాయని చెప్పేసి, సో రకరకాలైన ఏమైనా వాస్తవాలు.
అవన్నీ ఏదో వారి వారికి స్వీయ అనుభవాలతోటి వారి వారి స్వీయ జ్ఞానంతో అట్లా వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ స్వామివారు అర్చావతార శాలిగ్రామ శిలాస్వరూపంగా ఆవిర్భవించారు. శిలాస్వరూపంలాగానే స్వామివారి యొక్క దివ్యమైన ఆ విగ్రహంలో కూడా అటువంటి అనుభూతులే ఉంటాయి. కాకపోతే మనకి స్వామివారి సాక్షాత్తు వైకుంఠంలో నుంచి వచ్చారు కాబట్టి శ్రీ మహావిష్ణువే ఎదురుగా నిలబడి ఉన్నప్పుడు మనం ఏ విధంగా భయభక్తులతో సేవ చేస్తామో ఆ విధమైన అనుభూతితోటి మనం సేవలు చేసుకోవాల్సి ఉంటుంది. జాగ్రత్తగా స్వామివారికి చేసేటప్పుడు ఎలాంటి ఆభరణ సమర్పణలో కానీ గట్టిగా స్వామివారికి దెబ్బ తగిలినట్టు మనకి ఎడాపెడాగా స్పీడ్గా చేయడము, ఆ చేసేటప్పుడు ఏదన్నా తగిలించడము అట్లాంటివన్నీ లేకుండా పసిబిడ్డకి తల్లి ఏ విధంగా అంత సున్నితంగా జాగ్రత్తగా చేస్తారో ఆ విధంగానే స్వామివారికి సేవలు చేసుకుంటూ ఉంటాము. అయితే పాదాలు మెత్తగా ఉండడము, స్వామివారి వెనకాల చెమట పట్టడము, స్వామివారి వెనక శిరోజాలు ఉండడై ఆ వెంట్రుకలన్నీ అని కొంత స్వామివారి వెనక పుష్పాలు కింద పడేస్తే అవి ఒక బావిలాగా ఉంటుంది, అది ఎక్కడో పోయి తేలుతుంది. ఇవనేదన్నీ కూడా ఏదో కట్టుకథలు వారి వారికి తోచిన విధంగా ప్రచారంలో ఉంటాయి. అట్లాంటివేమీ ఉండవు స్వామివారి ఆలయంలో. కాకపోతే స్వామివారికి కింద విరజానది అనే ఒక నది ప్రవహిస్తూ ఉంటుందనేది మనకి శాస్త్రాల్లో ఉన్నది. తిరుమల క్షేత్రంలో కూడా ప్రత్యక్షంగా మనకు బంగారు బావిలో తీర్థం కూడా విరజానది తీర్థమే. అట్లాగే శ్రీవారి ఆలయంలో నైరుతి మూలలో కూడా ఒక బావి ఉన్నది. అక్కడ విరజానది బావి అని ఇప్పటికీ పేరు ఉంది. ఆ విరజానది ప్రవాహం అటు వెళ్తూ ఉంటుంది. గతంలో కొంచెం బాగా పైగా ఉండేది, ఇప్పుడు కొంచెం అడుక్కు వెళ్ళి ప్రవహిస్తూ ఉండి ఈ బావుల్లో అంతా కూడా స్వామివారి విరజానది తీర్థంతో స్వామివారికి కైంకర్యాలు, అభిషేకాలు, అట్లాగే ప్రత్యేకంగా ఆకాశగంగ నుంచి ఆ తీర్థంతో కూడా స్వామివారికి ఆరాధనలు కూడా జరపబడుతూ ఉంటాయి.
అంటే ఈ విరజానది స్వామివారి పాదాల కింద ప్రవహిస్తుంది, ఆ ఘోష వినిపిస్తూ ఉంటుంది లోపల ఉన్న అర్చక స్వాములకి.
గతంలో వినపడేది, పాత సేవ చేసుకునేటప్పుడు ఆ యొక్క విరజానది ఘోష వినపడేదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉండేవాళ్ళు. ప్రస్తుతం అయితే కొంచెం అడుక్కు వెళ్ళిన దానివల్ల మనకు అంత శబ్దం వినపడదు. కానీ ఆ విరజానది ఉండబట్టే పుష్కరిణిలో స్వామివారి యొక్క పవిత్రంగా ఆ జలాలన్నీ ఉంటాయి. తర్వాత మనకి ఆ బావుల్లో అంతా విరజానది నీళ్ళు వల్లే ఆ శుభ్రత, స్వచ్ఛత ఉంటుంది.
ఇంకోటి స్వామి, స్వామివారికి చేసే కైంకర్యాలు అంటే ఎస్పెషల్లీ ఇప్పటికీ కూడా ఆయనకి పట్టు పరుపేసి, తర్వాత వచ్చేసి నులక మంచం పెట్టి, కింద వచ్చేసి వెంగమాంబ హారతి, తర్వాత ఆయన మన పదకవితా పితామహురు అన్నమాచార్యుల వారి కీర్తన పాడుతుంటే ఆ సందర్భంలో ఆయన అవన్నీ కూడా వింటూ నిద్రలోకి మెల్లగా జారుకుంటారు అనేది వాస్తవేనా స్వామి?
ఖచ్చితంగా ఇవన్నీ మనకి శాస్త్రము సాంప్రదాయబద్ధంగా ఇక్కడ తిరుమల సాంప్రదాయంలో ఎంతోమంది స్వామివారిని అర్చించి స్వామివారి యొక్క పరిపూర్ణ అనుగ్రహాన్ని పొందిన వారు ఉన్నారు. వారిలో వెంగమాంబ గారు, తరిగొండ వెంగమాంబ, తర్వాత అన్నమాచార్యుల వారు, రామానుజుల వారు, ఇట్లా ఎంతో సిద్ధ పురుషులంతా కూడా స్వామివారిని దర్శించి స్వామివారి అనుగ్రహంతో స్వామివారి సేవల్లో వారు కూడా నేటికి ఈ యొక్క స్వామివారి నిత్య కైంకర్యాల్లో పాల్గొంటూ ఉంటారు.
వారి వారికి నిర్దేశించిన విధి విధానాలతోటి వారి వారి కార్యక్రమాలతోటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ప్రాచీన సాంప్రదాయాన్ని అనుసరించి స్వామివారికి ఏకాంత సేవలో ప్రతిరోజు మూలమూర్తికి మనకు ఇట్లా పడుకోబెట్టే అవకాశం ఉండదు కాబట్టి మనం ఆగమోక్తంగా వారిని ప్రతిష్ఠించాం కాబట్టి వారిని కదల్చలేం కాబట్టి వారికి ప్రత్యామ్నాయంగా భోగ శ్రీనివాసమూర్తి అనే ఒక వెండి బింబం ఉంటుంది. శ్రీ వైఖానస ఆగమంలో పంచబేరాలతోటి స్వామివారికి ఆరాధన శ్రేష్టమనేది మనకు ఆగమంలో చెప్పబడి ఉంది. మొట్టమొదటిగా మనకి మూల విరాట్గానే స్వామివారి భూలోకంలో ఆవిర్భవించారు. తర్వాత 6వ శతాబ్దం 7వ శతాబ్దం కాలంలో పల్లవ మహారాణి ఒక వెండి బింబాన్ని స్వామివారికి సమర్పించారు. ఆ వెండి బింబమే భోగ శ్రీనివాసమూర్తిగా సమస్త భోగాలు వారికే ప్రతిరోజు నిర్వహించబడుతూ ఉంటాయి. ప్రతిరోజు ఉదయం సుప్రభాత సేవ నుంచి రాత్రి ఏకాంత సేవ వరకు మూలవర్లకు జరిగే అన్ని భోగాలు కూడా వారికి కూడా నిర్వహించబడుతూ ఉంటాయి. మనకు రాత్రిపూట ఏకాంత సేవలో ఆ భోగ శ్రీనివాసమూర్తి వారిని మూలవర్లకు ప్రతినిధిగా నులక మంచము, తర్వాత దానిపైన బంగారు పట్టు పాన్పును ఏర్పాటు చేసి ఆ పట్టు పాన్పు పైన ఒక పసిబిడ్డని ఉయ్యాల్లో పడుకోబెట్టినట్టుగా ఆ భోగ శ్రీనివాసమూర్తి వారిని మనం ఆ బంగారు పట్టు పాన్పు పైన వేంచేపు చేస్తాము. తర్వాత అన్నమయ్య వంశీకులు అన్నమాచార్యులు కీర్తన చేస్తూ ఉంటారు. తరిగొండ వెంగమాంబ గారి హారతితోటి ఈ యొక్క ఏకాంత సేవ కార్యక్రమాలు పూర్తవుతాయి. ఈ ఏకాంత సేవలో కూడా స్వామివారికి దారోష్ణమైన గోక్షీరాన్ని నైవేద్యంగా సమర్పించడము, పాలు, జీడిపప్పు, ద్రాక్ష, పండ్లు కలిపిన మిశ్రమాన్ని కూడా మనం నైవేద్యంగా సమర్పించి కర్పూర నీరాజనంతో మనకి ఏకాంత సేవ పూర్తవుతుంది.